సో ఇప్పుడైతే చెక్అవుట్ అయిపోయా హోటల్. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం ఏంటనేది తెలియదు. లిటరల్లీ ఎలా ఉంటున్నారో ఇక్కడ దేవుడా, చూపిస్తాను చూడండి. ఇది
నేను తిన్నాను.
హౌస్, ఇదొక హౌస్. ఇలా ఉన్నాయి ఇల్లులన్నీ.
కదా washroom having bath there only.
ఇది houses actually.
Everything outside. Only inside sleeping.
Okay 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 ఇది వంట చేసుకుంటారంట ఇక్కడ.
No place na. ఫోటో తీస్తున్నావా?
సో చూసారు కదా, పాపం లోపల పడుకోవటానికి ఒక రూమ్, అండ్ నెక్స్ట్ బయట వండుకుంటారు, అండ్ నెక్స్ట్ అన్ని వాష్రూమ్స్ అన్ని బయటే ఉన్నాయి. లిటరలీ భలే బతికేస్తున్నారు అబ్బా. నాదే ఛానల్లో వీడియో తీసుకుంటున్నా. ఓ అమ్మా,
ఏంటి बारिश हो रही है?
వర్షం పడుతుంది. ఓకే, సో కలకత్తాలో హౌసెస్ ఫస్ట్ టైం నేను చూడటము. ఎప్పుడు మనం అలా రోడ్ మీద వచ్చి అలా అలా వెళ్ళిపోవడము, హోటల్స్లో ఉండటం తప్పించి తెలియదు కదా. సో ఇలా ఉన్నాయి హౌసెస్. లిటరలీ మనం నాలుగేసి రూమ్స్ ఉన్నా సరే సరిపోవట్లేదు. లిట్ వీళ్ళు ఎంత ఎదిగి ఉన్న ఒరిగి ఉండే టైప్లా కాబట్టి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు మేబీ. గ్రేట్. ఇది ట్రాన్ చూసారా, ఇలాగే రోడ్డు మీదే ఉంటాయి అన్నీ. ఇవి కలకత్తా రోడ్స్. ఎక్కడికో తెలియదు కానీ నడిపించేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఈరోజు నీకు ఆయాసం తెప్పించేస్తాము అంటున్నారు. చూద్దాం అసలు ఎక్కడికి వెళ్తున్నామో ఏమో తెలియట్లేదు. బట్ నడుస్తున్నాం. హోటల్ వెకేట్ అయిపోయాం. ఈవినింగ్ సిక్స్కి మళ్ళీ ట్రైనా. ఇప్పుడు ఇంకా ట్వెల్వ్ అయింది ఆఫ్టర్నూన్. ట్వెల్వ్ కూడా అవ్వలే, లెవెన్ థర్టీ అయింది. సో ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికి వెళ్తామో ఏంటో నాకేం అర్థం కావట్లా. దోశ ఇచ్చినట్టున్నారు బిల్డింగ్స్ కలకత్తా. ఇక్కడ కలకత్తాలో వీళ్ళ హౌసెస్ ఎలా ఉన్నాయంటే దారుణంగా ఉన్నాయి యాక్చువల్లీ. బాబోయ్, అసలు అనుకోలేదు ఇలా ఉంటుంది అనేసి. లోపలికి ఎప్పుడు రాలేదు మనం, అలా అలా బయట బయట తిరగడమే కదా. సో హౌసెస్ ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. అందరికీ కలిపి ఉండే ఇవి అందరికీ కలిపి వాష్రూమ్స్ అంట.
లోపలికి వెళ్ళాలి ఇంకా.
ఇవి హౌసెస్ ఎలా ఉన్నాయంటే ఒక చిన్న చిన్న గల్లీల్లో హౌసెస్ ఇలా అనమాట. ఓయ్ పిల్లలు ఎన్ని ఉన్నాయో. హాయ్. సో ఇలా హౌసెస్ అన్నీ. హాయ్. My God, చూడండి ఎలా ఉన్నాయో. ఒకటి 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 ఒకటి. ఎస్, ఇక్కడ ఇవన్నీ కూడా క్రికెట్కి సంబంధించి. సరే, ఓకే. ఇప్పుడు షాపింగ్ కానీ న్యూ మార్కెట్కి వచ్చాము. వీళ్ళ ఇంట్లోనే బ్యాగ్స్ పెట్టామన్నమాట ఇక్కడ. ఇప్పుడు విక్టోరియా మాల్కి వెళ్తున్నాం. ఓకే, ఓ వాళ్ళిద్దరూ సిస్టర్స్ అన్నమాట. హాయ్. ఇక్కడ లోకల్లో అంటే వాళ్ళ ఇంట్లోనే మొత్తం అన్నీ పెట్టాం లగేజ్ అంతా కూడా. సో ఇప్పుడు విక్టోరియా మాల్కి ఈ అవతారంలో వెళ్తున్నాం. Victorian Mahal. Okay, actually Victorian Mahal ఎందుకు వెళ్ళట్లేదు అంటే లోపలికి, ఇది ఆల్మోస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ నేను వచ్చినప్పుడే వెళ్ళాను, అదేం పెద్ద ఉండదు. సో అందుకనే లోపలికి వెళ్ళట్లేదు, బయట నుంచే చూసి మీకు చూపించేసి ఇక్కడ బయట ఏముంటాయో చూపిస్తాను. Sound pollution. Okay, let's go. అక్కడికి ఇప్పుడు నెక్స్ట్ అనేది చూపిస్తా చూడండి. గిర్రాలు గిర్రాలు గుర్రబండ్లు ఎక్కుతారా అన్నీ అవే. ఇప్పుడు హిడెన్ గార్డెన్స్కి వచ్చాము స్టేడియంలో. ఏ
టెక్నికల్ ఇష్యూ
నీదినా?
अरे भैया आप लीजिए ना।
ఆహా, వెయిట్ వెయిట్ నాన్న.
टेन रुपीज चेंज है,
ఇవే
बस टेन रुपीज चेंज है, वो दे दीजिए।
ఏ ఓకే, హిడెన్ గార్డెన్స్. ఓకే, నేనే హిడెన్ గార్డెన్స్కి వచ్చాం. ఇప్పుడు వెళ్దామా లోపలికి? ఇది ఈడెన్ గార్డెన్స్ అంట. ఈడెన్ గార్డెన్స్ అంటే లోపలికి వెళ్ళి ఇప్పుడు చూపిస్తారేమో, వెళ్దాం. వెళ్తే తీసుకెళ్తే వెళ్దాం, లేదంటే లేదు. Okay, let's see. Masala Thums Up.
A masala Thums Up.
ఆహా, నార్మల్ దాదా దాదా అయ్యో అదేదో తీసారు, ఏంటది? మసాలా నింబు పానీ. తను అంతే, కానీ బాగుంది. ఈడెన్ గార్డెన్స్లో చేపల బోల్డ్ ఉన్నాయి చూపిస్తాను. సో ఈడెన్ గార్డెన్స్ ఈడెన్ గార్డెన్స్లో ఇప్పుడు లోపలికి వచ్చాము. బట్ ఇక్కడ అంతేం లేదు. కాళీమాత టెంపుల్ తీసుకెళ్ళమంటే వీళ్ళు తీసుకెళ్ళట్లా, సోది మొహాలు వేసుకు. సో ఈడెన్ గార్డెన్స్ అంటే మనకి Vizag లో ఉడా పార్క్ టైప్ అనమాట. ఇప్పుడు Calcutta లో స్పెషల్ ఫుడ్ ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నారు. సో వాళ్ళతో పాటు మనం కూడా. సో ఇప్పుడు లంచ్కి అయితే వచ్చాము. Calcutta రాజధాని ఏదో అంటారు, నేను పేరు కూడా చూడలేదు. మీరు welcome చెప్పడం బాగుంది అనిపించింది. సో ఇప్పుడు లంచ్కి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉందంట. సో మనం ఇప్పుడు స్ట్రీట్స్ అన్ని కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దామా, రండి. మహారాజ్ థాలీ మెయిన్ కోర్స్ బాస్మతి రైస్.
వేసుకోండి లస్సీ మజ్జిగ అడుగుతున్నారు.
తెలుసు. Welcome drinks అంట, మజ్జిగ ఇచ్చారు. చేపలో స్టార్టర్.
యాక్చువల్లీ ఇందాక కింద కూర్చోబెట్టారనమాట. సో ఇప్పుడు మీదకి వచ్చేసాము. మెయిన్ కోర్స్ ఇక్కడ అన్నమాట. బాగుంది కదా ఇక్కడ కూర్చోడానికి. ఇదేం ప్రమోషన్ కాదు, జస్ట్ కలకత్తాలో మంచి హోటల్స్ ఉన్నాయని చూపించడానికి. ఓకేనా? ప్రమోషన్ అనుకోగలరు. ఏంటేంటో చెప్పేశారు. ఇప్పుడు వచ్చేసరికి ఫిష్. అమ్మయ్య, అట్లా లంచ్ అయిపోయింది. నెక్స్ట్ కాళీమాత టెంపుల్కి అయితే అట్లా సాధించేసాం, వెళ్తున్నాం ఇప్పుడు. Now on the way to Kalimata temple. And next దాని తర్వాత అది చూసుకొని ఇంకా అక్కడి నుంచి న్యూ మార్కెట్కి వెళ్తాం. ఎలా వెళ్తాం ఏంటనేది చూపిస్తాను. ఈరోజంతా కలకత్తాలో ఇలా జరిగింది. లంచ్ అయితే మనకి చాలా బాగుంది నిజంగా. ఫిష్తో అన్ని వెరైటీస్ మస్తు ఉంది. ఓకే, ఇప్పుడైతే కాళీమాత టెంపుల్ దగ్గరికి వెళ్ళి మీకు అందులో లోపలికి ఎలాగో ఎలా ఎలా ఉండదు కాబట్టి బయట నుంచి మీకు చూపిస్తాను. కాళీమాత టెంపుల్ అంతా మారిపోయిందండి, దారి అంతా మార్చేశారు, ఇలాగ అయిపోయింది ఇప్పుడు కాళీమాత టెంపుల్ ఇది. నేను అంతా భలే కట్టేశారండి. ఇంతకు ముందు అసలు యాక్చువల్లీ ఇలా ఉండేది కాదు, ఇంకా డోర్స్ తీయలేదు. సో అయితే ఇప్పుడు కాళీమాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బయట చూపించడం అవుతుంది కాబట్టి లోపల అవ్వదు కాబట్టి మీకు ఇక్కడ వరకే చూస్తున్నాను. సో కలకత్తా వచ్చి కాళీమాత టెంపుల్కి రాలేదన్న ఫీల్ పోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ న్యూ మార్కెట్కి అయితే వెళ్తాం అనమాట. సో ఇవన్నీ చూస్తూ ఉండండి. స్టే. ఎస్, ఇప్పుడు మెట్రో స్టేషన్కి వచ్చాం. ఇక్కడ మెట్రో మీద నుంచి ఉండవు, కింద నుంచి ఉంటాయి, అండర్ గ్రౌండ్ కదా. సో మెట్రోకి వెళ్తున్నాం. ఎస్ ఎస్ మనకి హైదరాబాద్లో వాటిలో మీద నుంచి ఉంటాయి కదా, ఇది అండర్ గ్రౌండ్ అనమాట. సో అండర్ గ్రౌండ్ నుంచి వచ్చే మెట్రో ఇది.
Calcutta metro.
అలాగే ఎవరో ఒకరు ఫోన్.
ఫోన్ గట్టి పట్టుకున్నారు, ఫోన్ లాగేసుకొని వెళ్ళిపోతారట. మళ్ళీ న్యూ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇగో అంతా కూడా ఇంకా మార్కెట్లో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఏమైనా కొంచెం పర్చేస్ చేసుకొని ఇంటికి లాగించేద్దాం, ఎందుకంటే మళ్ళీ మేము స్టేషన్కి వెళ్ళాలి. ఎయిట్కి ట్రైన్ కాబట్టి we have to leave from here as early as possible. Okay, so ఇప్పుడైతే మొత్తం షాపింగ్ కంప్లీట్ అయిపోయింది, మొత్తం తిరగటం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ట్రైన్కి రెడీ అవుతున్నాము. సో ఇక్కడ నుంచి ట్రైన్కి వెళ్ళిపోతాము. ట్రైన్కి వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ మీకు ఇంకొక వ్లాగ్ తీస్తాను అది, ఓకేనా? ఇప్పటికైతే ఈ వ్లాగ్ కంప్లీట్ అయినట్టే. ఇంటికి వెళ్ళి ఇప్పుడు లగేజ్ తీసుకోవడానికి వెళ్తున్నాము. లగేజ్ తీసేసుకొని ఇంకా మళ్ళీ ట్రైన్ ఎక్కుతాము. ట్రైన్ నుంచి అదంతా ఇంకొక వ్లాగ్. ఓకే, కేక్ ఇంట్లోనే చేస్తారంట, అది ఆల్కహాల్తో చేస్తారంట. చాలా బాగుంది టేస్ట్. క్రిస్మస్ కేక్ అండి అది. ఓకే, రసగుల్లా తినకుండా ఎక్కాను అని చెప్పేసి ఫీల్ అయ్యా. But here this is rasgulla. Wait చూపిస్తాను. వచ్చేస్తున్నాను చాలా ఫీల్ అయ్యా, బట్ లాస్ట్ రసగుల్లా అయితే చేతికి వచ్చేసింది.
Eat and see, nice taste, but eat and see, then come.
Yeah
If you want water, water is there, okay?
Yeah చాలా బాగుంది నిజంగా. బట్ కలకత్తాకి రసగుల్లా ఫేమస్ అంటారు కదా,
Ah, ah, yes.
So అది కూడా టేస్ట్ చేస్తాను ఈరోజు. Very happy. నేను అందుకే.